ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో రాహు నక్షత్రంలో శని సంచారము, ఈ రాశుల వారికి రేపటి నుంచి సమస్యలు రాబోతున్నాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకొని ముందు జాగ్రత్తలు తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. October 3 నుంచి శని శతభిష నక్షత్రంలో సంచరిస్తాడు. దీనివల్ల కొన్ని రాసుల వారికి సమస్యలు మొదలు కాబోతున్నాయి. ఒత్తిడి, చికాకు వంటి సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఆర్థిక నష్టాలతో పాటు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆ రాశులేంటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. శతభిష నక్షత్రంలోకి శని. శరన్నవరాత్రుల మొదటి రోజున శనిదేవుడు నక్షత్ర సంచారం జరుగుతుంది. శని తన కుంభరాశిలో తిరోగమనంలో ఉన్నాడు. ఇప్పుడు రాహువుకు చెందిన శతభిష నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఇప్పటి వరకు శని పూర్వభద్ర నక్షత్రంలో ఉన్నాడు. దీనివల్ల రాశి చక్రాలపై పెద్దగా ప్రభావం లేదు. కానీ ఇప్పుడు శని ప్రభావము మారనుంది. ఇది ప్రకృతి ద్వారా తీవ్రమైన ప్రభావాలను కలిగించే దుష్టగ్రహంగా పరిగణిస్తారు. అటువంటి పరిస్థితుల్లో శతభిష నక్షత్రంలో శని సంచారము ఖచ్చితంగా పెద్ద మార్పును సూచిస్తుంది. ఎందుకంటే శనిగ్రహము శతభిష నక్షత్రంలోకి రాగానే అతని తీవ్రత పెరుగుతుంది. ఈ విధంగా శని తన సొంత రాశి చక్రంలో తన ప్రభావాన్ని వేగంగా చూపిస్తాడు. శనిదేవుడు అక్టోబర్ 3 నుండి డిసెంబర్ 27 వరకు శతభిష నక్షత్రము నాలుగవ దశలో సంచరిస్తాడు. శని ఈ మార్పు ఈ రాశిచక్ర గుర్తులపై విస్తృత ప్రభావాన్ని చూపుతుంది. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. ఆర్థిక కార్యకలాపాలు వేగంగా పెరుగుతాయి. మీరు మీ పిల్లల గురించి ఆందోళన చెందుతారు. చదువులో ఆటంకాలు ఏర్పడతాయి. తలనొప్పి లేదా మానసిక ఆందోళన పెరుగుతుంది. ఒత్తిడి వల్ల కడుపు, కాళ్ళు సమస్యలు వస్తాయి. గాయం అవటం వల్ల ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి తలెత్తవచ్చు. మీరు మీ తెలివితేటలను దుర్వినియోగం చేయవచ్చు. వృషభ రాశి. సామాజిక హోదా, ప్రతిష్ట, గౌరవం పెరుగుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతికి అవకాశాలు ఉన్నాయి. ఛాతీలో అసౌకర్యము, గుండె జబ్బుల గురించి జాగ్రత్తగా ఉండండి. తల్లి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. వాహనము, ఇంటికి సంబంధించిన ఖర్చులు లేదా ఒత్తిడికి అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యానికి సంబంధించిన టెన్షన్ లేదా వివాదం ఏర్పడే అవకాశం ఉంది.
మిథున రాశి. మీ పనిలో అదృష్టం మీ వైపు ఉంటుంది. తోబుట్టువులు, స్నేహితుల కారణంగా ఉద్రిక్తత లేదా వివాదాలు ఉండవచ్చు. ఈ సమయంలో ప్రశాంతంగా ఉండండి. ఆర్థిక వ్యవస్థలో మార్పు, అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఆకస్మిక ఆర్థిక నష్టము సాధ్యమే. నష్టాన్ని భర్తీ చేయడంలో కూడా ఇబ్బంది ఉంటుంది. షేర్ సర్క్యులేషన్ మార్కెట్లో జాగ్రత్తగా పనిచేయండి. పాత వ్యాధుల నుండి ఉపశమనం పొందవచ్చు. కర్కాటక రాశి. పొట్ట, కాళ్ళు సమస్యల వల్ల ఒత్తిడి రావచ్చు. మాటలు కఠినంగా ఉంటాయి. ఒత్తిడి వల్ల మాత్రమే దంత సమస్యలు వస్తాయి. డబ్బు ఖర్చులు ఆకస్మికంగా పెరిగే అవకాశం ఉంది. గౌరవము, కృషికి సంబంధించి ఆటంకాలు లేదా ఉద్రిక్తత ఏర్పడే అవకాశం ఉంది. పిల్లల వైపు నుండి ఆందోళన కలిగించే పరిస్థితి ఉండవచ్చు. చదువులు, బోధనతో సంబంధం ఉన్న వ్యక్తులు ఒత్తిడిని ఎదుర్కోవచ్చు. సింహరాశి. మానసిక గందరగోళం పెరగటంతో పాటు తలనొప్పి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. భాగస్వామ్య పనులకు సంబంధించి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడవచ్చు. రోజువారీ ఆదాయంలో మార్పులు లేదా ఒత్తిడితో కూడిన పరిస్థితులు తలెత్తవచ్చు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో ఒత్తిడి ఏర్పడవచ్చు. మీరు మీ పనిలో తక్కువ అదృష్టం పొందవచ్చు. గుండె జబ్బులు లేదా ఛాతీ వ్యాధి పెరుగుదల ఉండవచ్చు. తల్లి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. కన్యా రాశి. శత్రువుపై పోటీ, విజయము సాధించే పరిస్థితి ఉండవచ్చు. పాత వ్యాధుల నుండి ఉపశమనం పొందవచ్చు. ఖర్చులు ఆకస్మికంగా పెరిగే అవకాశం ఉంది. దూర ప్రయాణాల్లో ఖర్చులు పెరగవచ్చు. ఒత్తిడి వల్ల కంటి సమస్యలు తలెత్తుతాయి. కడుపు లేదా కాళ్ల సమస్యల కారణంగా ఒత్తిడి పెరుగుతుంది. సోదరులు, సోదరీమణులు, స్నేహితుల విషయంలో చిరాకు లేదా ఉద్రిక్తత ఉండవచ్చు. ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడే పరిస్థితి రావచ్చు. పిల్లల వైపు నుండి సాధారణ ఆందోళన ఉండవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.